హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. లైనింగ్ బ్లౌజ్ అనమాట ఇది. లైనింగ్ ఫస్ట్ కట్ చేస్తాం కదా, లైనింగ్ బ్లౌజ్ కట్ చేసుకుందామండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట అండి, చాలా ఈజీ కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ చూసారా ఇలా ఉంది కదా. ఫస్ట్ తీసుకునే విధానం ఇలా క్లాత్ పరుచుకొని ఇక్కడ అడ్జస్ట్ ఎక్కువ తక్కువలు ఉంటే ఒక గీత డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకు కరెక్ట్గా వస్తుంది. అక్కడి నుంచి మనం కొలతలు కొలుచుకోవాలండి. ఇప్పుడు బ్లౌజ్ చూసారా, ఇలా పట్టుకొని ఈ టక్స్ పై నుంచి హాఫ్కు ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది బ్లౌజ్ లూజ్ అనమాట అండి. బ్లౌజ్ లూజ్ చూసుకోవాలి, ఖర్చులతో సహా వచ్చేస్తుందండి. ఖర్చులతో సహా మనకు వచ్చేస్తుంది అనమాట. ఎక్స్ట్రా పెట్టుకోని అవసరం లేదు. ఎంత ఉందో చూద్దాం. 10.5 ఉందండి లూజు. బ్లౌజ్ పొడవు అండి, షోల్డర్ నుంచి ఈ టక్స్ వరకు ఇలా పట్టుకోవాలండి. దీన్ని ఇటు ఫోల్డ్ చేసి ఉన్న వైపు కూర వైపు అటు ఉంచి మన వైపు ఫోల్డింగ్ పెట్టుకోవాలండి. క్లాత్ ఈ ఫోల్డ్ చేస్తున్న వైపు, ఈ మడతున్న వైపు మనం పొడవు చూసుకోవాలన్నమాట. ఇది అండి పొడవు. కింద పావించు, పైన పావించు వదిలేసి మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు పొడవు ఎంత ఉంది? 14.25 ఉంది. ఓ పావించు పెట్టమన్నారండి, 14.5 అనమాట. బ్లౌజ్ పొడవు 14.5 ఉంది. లూజు, బాడీ లూజు 10.5 ఉందండి. ఇదే 14.5 ఇక్కడ కూడా పెట్టుకోవాలండి. ఇటు సైడు లూజు 10.5, కింద ఎంత ఉందో అంతే అనమాట. ఇక్కడ కూడా సేమ్. ఇది బాక్స్ లాగా డ్రా చేసుకోవాలండి చుట్టూ. ఇది అండి. ఇందులో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తీయాలన్నమాట. ఇప్పుడు ఇది 10.5 ఉంది కదండి. నెక్ లూజు 2 వస్తుందండి, చిన్న బ్లౌజే కనుక. నెక్ వెడల్పు 2, షోల్డర్ 3 పెట్టుకోవాలండి. నెక్ వెడల్పు 2, షోల్డరు 3 ఇలా పెట్టుకొని నెక్ పొడవు ఈ బ్లౌజు హాఫ్ ఫోల్డ్ చేసుకొని ఈ ఖర్చుల వరకు అండి ఇలా ఫోల్డ్ చేసుకొని సెంటర్ పట్టుకుంటే ఇది నడుము పొడవు వస్తుందండి. ఇది పెట్టుకోవాలన్నమాట. కింద నుంచి కింద పావించి వదిలి పైన పావించి వదిలి మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా సేమ్గా. ఇప్పుడు పొడవు ఎంత ఉంది, ఇది కదండి కరెక్ట్ కొలత. ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. 9 ఉందన్నమాట పొడవు, అదే 9 పెట్టుకోవాలండి. నెక్ పొడవు ఏం వద్దన్నారు, అందుకని 9 తీసుకుంటున్నానండి కరెక్ట్గా.
ఇది నెక్ వెడల్పు 2.25, ఇక్కడ కింద వచ్చేసరికి రౌండ్కి 2.25 పెట్టుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉండిద్ది అనమాట. ఈ పైన నెక్ వెడల్పు 2 ఉంది కదా, ఇక్కడ 2.25 పెట్టుకున్నాం అనుకోండి రౌండ్ చక్కగా వస్తుంది. చంకేమో 5.5 అండి. ఉజ్జాయింపు పెట్టేసుకోవచ్చు అండి. 10.5 అంటే 5.5 చంక వస్తుంది. 11 అయినా 5.5 సరిపోతుందండి. 12 అయితే 6 పెట్టుకుంటే చంక తిత్తు లేకుండా నీట్గా ఉండిద్ది అనమాట. ఇది డ్రా చేసుకోవాలండి. ఇది అయిపోయింది కదండి. ఒకవేళ మనం చంక ఎంత వస్తుందో చూసుకోవాలనుకుంటే ఇలా బ్లౌజు బ్యాక్ పార్ట్ పట్టుకొని కింద ఖర్చులు వదులుకొని పైన ఖర్చులు వదులుకొని మార్క్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎంత వచ్చేది అది మనం చంకగా పెట్టుకోవచ్చండి. ఇలా పావు తక్కువ 6 ఉంది, మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టాం కదా అండి, అందుకనే మనకి 5.5 అనమాట. కొంచెం బ్లౌజ్ పైకి పెరిగింది కనుక అది తగ్గించుకోవచ్చండి, 5.5 అనమాట. ఇప్పుడు ఈ షోల్డర్ నుంచి మెడ వరకు ఎంత ఉందో అదే కొలత 1 5 1 ఉందండి, 1 దాటింది, 5 1 దాటి. సేమ్గా ఇక్కడ కూడా చంక దగ్గర కూడా ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలండి. ఇక్కడ నుంచి చంక 1.5 అండి, 1.5 పాయింట్లు పెట్టుకుంటే ఎవరికైనా ఈ చంక మాత్రం ఒకేలా వస్తుందండి, 1.5 అనమాట. అది రౌండ్ గీసేసుకొని ఇది రౌండ్, ఓకేనా అండి. ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని నెక్ రౌండ్ ఎప్పుడు కింద నుంచి తీయాలండి, చంక ఎప్పుడు పైనుంచి కట్ చేసుకోవాలి. నెక్ తీయట్లేదండి, మోడల్ చెప్పారు, ఏ మోడల్ కావాలంటారు దాన్ని బట్టి నెక్ తీసుకుందామని రౌండ్ గీసి వదిలేసానండి. లేదంటే నెక్ ఇలా కింద నుంచి వచ్చేసేయాలన్నమాట. చాలా ఈజీగా కటింగ్ చాలా ఈజీగా ఉండిద్దండి. ఒకటి రెండు సార్లు చూస్తే అదే అర్థమవుతుందండి. బ్లౌజ్ కదండి, ఒకేసారి అర్థం కావాలంటే అర్థం కాదు. ఇది షోల్డర్ పైన పట్టుకొని, షోల్డర్ దగ్గర పట్టుకొని, చంక దగ్గర పట్టుకొని చంక లూజు ఎంత ఉంది అనేది చూడొచ్చండి. పైన ఖర్చుకి ఒక పావించి వదిలిపెట్టి ఇక్కడ దాకా చంక రౌండ్ తిప్పామనుకోండి మనకి చంక వచ్చేస్తుంది.
చంక ఇక్కడ దాకా ఉందండి, ఇది ఖర్చుకు అనమాట. ఓకేనా అండి? బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అండి. ఫస్ట్ బ్యాక్, తర్వాత హ్యాండ్స్, తర్వాత ఫ్రంట్ అండి. కట్ చేసుకునే విధానం అలా. ఇదే కరెక్ట్గానే ఉందండి. లేదంటే కొంచెం ఎడ్జెస్ ఎక్కువ తక్కువలు ఉన్నాయనుకోండి, గీత డ్రా చేసుకొని అది కట్ చేసుకోవచ్చు అనమాట. మనకి కరెక్ట్గానే ఉంది ఇది. ఇది హ్యాండ్ లూజ్ అండి, ఇలా సగం ఇది ఇక్కడ దాకా ఉంది కదండి, ఖర్చుతో సహా వచ్చేసింది అనమాట. మనకి ఎంత ఉందో హ్యాండ్ అక్కడ వారికి మార్క్ చేసుకోవాలండి. ఇది ఇలా సెంటర్ పట్టుకుంటే పొడవు వస్తుందండి కరెక్ట్గా. షోల్డర్ దగ్గర పట్టుకోవాలన్నమాట. ముందు పావించి వదిలిపెట్టాలి, ఇటు షోల్డర్ వైపు పావించు. ఇది అండి హ్యాండ్. కానీ ఇది మనం వర్క్ వచ్చిందనమాట బ్లౌజ్కి, అందుకని పొడవు హ్యాండ్ పెట్టమన్నారండి. ఎల్బో హ్యాండ్, ఎల్బో అంటే బాగా 11 అండి ఎల్బోకి, కానీ 10 పెట్టమన్నారు. హైట్ తక్కువగా ఉంటారు కదా, దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలండి పొడవు అనేది. ఇది 5.5 ఉందండి. 5.5లో 3 తీసేస్తే 2.5 అండి మామూలుగా ఈ హ్యాండ్ అయితే. వాళ్ళు 10 పెట్టమన్నారు. 10లో 3 తగ్గించేసి 7 అండి. ఇది చంక చంక డౌన్ కోసం అండి 3 తగ్గించాం కదా. ఇక్కడ ఒక అంగుళం పొడవు స్ట్రైట్గా డ్రా చేసుకొని చంక రౌండ్ తిప్పేటప్పుడు ఇక్కడ నుంచి డౌన్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇందులో కలిపేసేయాలన్నమాట. ఓకేనా అండి? ఇదండి హ్యాండ్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి పెట్టుకొని. ఖర్చులతో సహా వచ్చేసింది కనుక ఎక్స్ట్రా తీసేసుకోవాలండి. గీత కొట్టాం కదా, తీసేద్దాం అడ్జస్ట్. ఇదండి హ్యాండ్ రెడీ అయింది. ఇది క్రాస్ తీయాలి కదండి. క్రాస్ సన్నగా పట్టుకొని చంక ముప్పావించి వచ్చేలాగా తీసుకోవాలండి. ఎవరికైనా అంతే, లావటాలకి ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇదండి చంకలోతు 3.25 ఇంచండి సరిపోతుంది అందరికీ. బాగా లావు ఉంటే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు అనమాట, అంతే. ఇదండి ఒక మార్క్ చేసుకోవాలండి. ఇది ఫ్రంట్ చంక భాగం అని గుర్తుంచుకోవటానికి చిన్న మార్క్ చేసుకుంటే హ్యాండ్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ తీసిన వైపు బ్లౌజ్ క్రాస్ పెట్టుకోవాలండి. ఇటువైపు క్రాస్ కదా, క్రాస్ చక్కగా మూలగా ఇలా బాగా మూలగా వచ్చేలా పెట్టుకుంటే మనకి క్రాస్ కటింగ్ బాగా నీట్గా వస్తుందండి. ఇది 2.5-3 ఇంచులు మర్చుకోవచ్చండి. షేప్ బెల్ట్ ఉజ్జాయింపుగా అనమాట. మనం షేప్ బెల్ట్ కొలుచుకుంటాం కనుక షేప్ ఎంత పొడవు ఉందో చూసుకోవటానికి షోల్డర్ దగ్గర పట్టుకొని ఫ్రంట్ టక్స్ దగ్గర పట్టుకోవాలండి. పైన పావించి చేతులు పెట్టాలి, కింద ఏం అవసరం లేదండి. ఇది ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా టిక్ చేసుకోవాలి, మార్క్ చేసుకోవాలన్నమాట. ఇది పొడవు అనమాట, ఫ్రంట్ పొడవు. ముందు నెక్ తీయలేదు కదా అండి మనం, నెక్ కూడా ఉంది కదా, అందుకని ఇలా ఒకసారి రాజేసుకొని చుట్టూతా ఇది ఎలా ఉందో అలానే మార్క్ చేసుకోవాలండి. ఓకేనా, అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ గుర్తు మార్క్ చేసుకోవాలి కనుక ఈ నెక్ వరకు మర్చి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ పైన పావించి చేతులు పెట్టాలి. ఇది రౌండ్ పెట్టేసుకోవాలండి స్ట్రైట్గా. ఇది ఎలా ఉందో అలానే స్ట్రైట్ వచ్చేసి ఇది రౌండ్ తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ ఇది కొంచెం ఎగస్ట్రానే పెట్టుకోవాలండి. పావించి ఎగస్ట్రా పెడితే సరిపోతుంది. నేను హాఫ్ ఇంచ్ పెడతానండి, మళ్ళీ కుట్టేటప్పుడు ఒకసారి చూసుకొని తగ్గించుకోవచ్చు కదా, అందుకని ఒకేసారి పావించే పెట్టనండి, ఒక హాఫ్ ఇంచ్ పెడతాను అనమాట. కొంచెం ఎక్కువ నేను హాఫ్ ఇంచ్ పెడతాను అనమాట. ఓకేనండి. ఇది ఇక్కడ దాకా షేప్ బెల్ట్ వరకు ఎంతవరకు ఉందో కరెక్ట్గా షేప్ బెల్ట్ కుట్టు దాకా మార్క్ చేసుకోవాలండి. మళ్ళీ ఎక్స్ట్రా ఒక అంగుళం పెట్టుకోవాలండి. ఒక అంగుళం ఎందుకు పెట్టాము, మధ్యలో టక్స్ వేసుకోవాలి కదా అండి, ఈ షేప్ బెల్ట్ దగ్గర కుట్లు పోతాయి కదా, అందుకని ఒక అంగుళం ఎక్స్ట్రా అండి. ఇది రెండు పెట్టాము కదా నెక్, బ్యాక్ నెక్. ఇది ఇప్పుడు బ్యాక్ నెక్ 2 పెట్టుకున్నాం కనుక ఫ్రంట్ నెక్ 2 పావు ఇంచు తగ్గించి పెట్టుకున్న నెక్ స్టిఫ్గా ఉండిద్దండి జారకుండా. ఇది బాక్స్ లాగా ఎల్ షేప్ డ్రా చేసుకొని రౌండ్ ఇచ్చుకోవాలండి. బ్యాక్ నెక్ 2 పెట్టాం కనుక 2 పెట్టుకోవచ్చు. ఓ పావు ఇంచు తగ్గించి పెట్టుకుంటేనే బెటర్ అండి. భుజాలు జారటం అలా ఏం ఉండదన్నమాట, నీట్గా ఉండిద్ది. ఫ్రంట్ లూజ్ లేకుండా స్టిఫ్గా ఉండిద్ది అనమాట ఫ్రంట్ నెక్ అండి. ఓ పావు ఇంచు బ్యాక్ నెక్ మీద ఓ పావు ఇంచు తగ్గించి పెడుతున్నాను అనమాట. పావు తక్కువ రెండే పెట్టానండి. ఇది అండి ఫ్రంట్ నెక్ రెడీ అయింది. మొత్తం డ్రా చేసుకున్నాం కదండి. కింద పొడవు కూడా డ్రా చేసుకున్నాం కనుక ఇది ఒక రౌండ్ ఇచ్చేసుకుంటే అయిపోయిందండి ఫ్రంట్ నెక్. ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ నుంచి కట్ చేసుకోవాలి ఫస్ట్. షోల్డరు, చంక ఎప్పుడు పై వైపు నుంచి, నెక్ ఎప్పుడు కింద వైపు నుంచి రావాలండి. ఇదండి అయిపోయింది కదా. ఈ నెక్ దగ్గర సన్నగా కొంచెం తీసానండి, కొంచెం పట్టు ఉన్నట్టు ఉండిద్ది అనమాట, కొద్దిగా డౌన్ ఉంటే. ఈ ఫ్రంట్ టక్స్ సగం కాకుండా సగానికి 3 వంతులు కిందకి, ఈ ఫ్రంట్ పార్ట్లో 3 వంతులు, మూడో వంతు కిందికి టక్స్ పెట్టుకోవాలండి. ఇది మెయిన్ టక్స్ కదా, 2 అండి. లావుగున్న వాళ్ళకి 2.5 కూడా వస్తుందండి. అది మనం బ్లౌజ్ సైజుని బట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఈ టక్స్ కూడా 2నే పెడుతున్నానండి, చిన్న బ్లౌజే కనుక. ఇది కూడా మెయిన్ టక్స్ ఒకటే మనిషి లావుని బట్టి వస్తుందండి, మనం అడ్జస్ట్ చేసుకోవాలి దాన్ని. ఓకేనా అండి. ఇప్పుడు చంక తీయాలి. చంక కూడా ఖర్చు కొదిలిపెట్టేసి సన్నగా బట్టి ముప్పావు ఇంచు లోతు ఉండేలాగా కట్ చేసుకోవాలండి. పై దాకా కట్ చేసేసేయకూడదు, షోల్డర్ దాకా సన్నగా తేల్చేయాలండి. షోల్డర్ దాకా వెళ్ళకుండానే తేల్చేసుకొని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని మనకి చంక చూసారా కరెక్ట్గా వచ్చింది. ఓకేనా అండి. ఇది చంక ఎంత ఉంది ఒకవేళ మనం ఇలా పెట్టుకుని కూడా కొలుచుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా రాదు కనుక మళ్ళీ ఎక్కువ తక్కువలు వస్తాయి కదా, అందుకని నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇది ఇలా డ్రా చేసుకొని చంకని కట్ చేసుకోవచ్చు. ముప్పావు ఇంచు వచ్చిందండి, కరెక్ట్గా అయిపోయిందండి. బ్యాక్ ఫ్రంట్ రెండు అయిపోయాయి. షేప్ బెల్ట్ తీసుకోవాలండి.
షేప్ బెల్ట్ మనం బ్యాక్ పార్ట్ తీస్తాం కదా అండి, అక్కడ క్లాత్ మిగులుతుంది కదా బ్యాక్ పార్ట్ పక్కన, దాంతో మనం షేప్ బెల్ట్ తీసుకోవాలండి. కూర కిందకు ఉండేలా తీసుకుంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయినా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఈ కూరని ఇలా మర్చేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి. ఇది ఇలా రెండు ఎడ్జెస్లు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇది ఉక్సులు పట్టుకొని చూసుకోవాలండి. ఫ్రంట్ కొంచెం ఖర్చులు వదిలిపెట్టాలి, ఒక పావించు. ఇటు ఏం అవసరం లేదండి, ఎంత ఖర్చులు ఉందో అంతవరకు పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ పొడవు ఇది పైన పావించు కింద పావించు వదిలిపెడితే 3.25 ఉంది కదా, 3.5 అండి, 3.5 షేప్ బెల్ట్ పొడవు. ఇది ఒకసారి ఫ్రంట్ చూసుకునేటప్పుడు షోలా దగ్గర పట్టుకొని షేప్ బెల్ట్ని ఇలా చూసుకోవాలండి. అంటే ఇది తక్కువగానే ఉంది షేప్ బెల్ట్, ఇది దీనికి ఇలా సమానంగా వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఇక్కడ ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తక్కువ ఉంది కనుక కొంచెం తగ్గించి పెట్టుకోవాలండి. అది ఎంత ఉందో అంత పెట్టేసుకుంటే మరి పొట్ట మీద దాకా వచ్చేసింది అనమాట షేప్ బెల్ట్. 4 ఉందండి, దీని ఇది కూడా 3.5 పెట్టేస్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెడుతున్నాను. ఒకేసారి అర్థం కాకపోయినా 2-3 సార్లు చూస్తూ ఉంటే అర్థమవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, హడావిడి లేకుండా సింపుల్ కటింగ్ అనమాట అండి. చూడండి 1-2 సార్లు కొంచెం అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. చిన్న కమెంట్ పెట్టండి ఎలా ఉందనేది కటింగు, దాన్ని బట్టి మళ్ళీ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండిద్ది, అందుకనే అండి, అంతే ఏం లేదు. ఒక లైక్ కమెంట్, ఓకేనా అండి. ఇది హ్యాండ్ పొడవు వర్క్ ఉంది కదా, అందుకని పొడవు హ్యాండ్ పెట్టుకున్నారు. ఇలా డబుల్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని 4 మడతల మీద హ్యాండ్ తీసుకోవాలండి. ఇలా ఫస్ట్ హ్యాండ్ తీసి ఇలా వర్క్ ఉంటే మాత్రం ఫస్ట్ హ్యాండే కట్ చేసుకోవాలి. మామూలుగా అయితే బ్యాక్ పార్ట్ నుంచి వచ్చేయచ్చండి, బ్యాక్ హ్యాండ్స్ ఫ్రంట్ అలా తీసేసుకోవచ్చు, మనం లైనింగ్ ఎలా కట్ చేసుకున్నాం అలాగా. ఓకేనా అండి. కాస్త ఖర్చులు ఎక్కువగానే ఉంచుకోవాలండి, ఓకేనా అండి. ఇప్పుడు బ్యాక్ కరెక్ట్గా ఉన్నాయా ఈ అడ్జస్ట్లు చూసుకోవాలండి. కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసి పెట్టుకోవాలి. మామూలుగా ఇది నెక్ తీసున్నా కానీ ఈ మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేయకూడదండి. నెక్ అలానే ఉంచి కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా అండి? అర్థమవుతుందో లేదో, అర్థమైతే అయిందని, కాకపోతే కాలేదని అన్న కమెంట్ చేయండి, చిన్న కమెంట్. అదే అండి, ఇటు ఖర్చులకి ఇటు ఖర్చులకి, ఖర్చులకు మాత్రం చుట్టూతా ఖర్చులు ఉంచుకోవాలి. అది మనం కుట్టేసుకున్నాక మొత్తం కట్ చేసుకోవచ్చు అండి. కరెక్ట్గా తీసుకుంటే మళ్ళీ చాలి చాలకుండా అడ్జస్ట్ అవ్వదండి. మనం ఒరిజినల్ కరెక్ట్గా ఎప్పుడు తీసుకోకూడదు. ఫ్రంట్ అండి, ఇందాకట్లాగే సేమ్ లైనింగ్ ఎలా కట్ చేసాం, హ్యాండ్ మూల నుంచి పెట్టి అలానే అండి. మూల వైపు కట్ చేసుకొని చంక, షోల్డరు, చంక, సైడ్. ఫ్రంట్ భాగం కూడా అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ తీసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగానే కింద ఫోల్డ్ చేసుకోవాలి కదా అండి. సైడ్స్ ఏం అవసరం లేదు కానీ కింద ఫోల్డింగ్ కావాలి కదా, ఇది మొత్తం లోపలికి వెళ్ళిపోవాలి కనుక ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగానే పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలండి. ఇది ఫ్రంట్, ఇది పైన వైపు అని గుర్తుపెట్టుకోవడానికి ఒక మార్కు, ఇది ఫ్రంట్ వైపు అని గుర్తుంచుకోవడానికి ఇక్కడ ఒక టిక్ ఇచ్చేసుకుంటే అయిపోయిందండి బ్లౌజు. చాలా సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ కూడా ఇంకో వీడియో పెడతానండి స్టిచ్చింగ్కి. ఇది అండి కటింగు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.